హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మరొక కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. నేను ఈరోజు పొద్దున బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా చేశాను. నాకు అట్లా కొంచెం లూజ్ లూజ్గా వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం. అందులో చికెన్, మటన్ చట్నీలు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను ఆ వీడియో నేను కంప్లీట్గా షూట్ చేశాను, బట్ అది వచ్చేసి షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను అనమాట. చాలా సింపుల్గా టేస్టీగా చేస్తాను నేనైతే ఉప్మా, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కందిపప్పు నిన్న కాక మొన్న కందిపప్పు చేశాను, మళ్ళీ ఈరోజు కందిపప్పు చేశాను అనమాట. మా అమ్మ పంపించింది, అది త్రీ టైమ్స్కి వస్తుంది అనమాట. ఇంకొకసారి వండొచ్చు, ఒకసారి వండాను, బట్ ఈరోజు ఒక ఒకరోజు ఈ అంటే త్రీ టైమ్స్ అన్నట్టు అది అంత పప్పు పంపించింది. ఇక్కడ వచ్చేసి చాలా టైమే పట్టింది. నేను కొంచెం ఆయిల్ వేసి ఉడికించాను అనమాట. ఇక్కడేమో చింతపండు నానబెట్టాను. వాస్తవానికి ఇంకా కందిపప్పు కూడా భలే టేస్ట్ ఉంటుందండి. నేను వండక నాకు నచ్చక ఇది ఉడకదని చెప్పేసి అట్లా ఓకే దాన్ని స్కిప్ చేస్తాను. బట్ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. కందిపప్పు కూడా చాలా బాగుంటుంది, చేసేలాగా చేస్తే చాలా బాగుంటుంది. ఇది విలేజ్ పప్పు కాబట్టి నాటుపప్పు ఇంకా చాలా బాగుంది అన్నమాట. ఇది అయితే గట్టిగా చేయొద్దు, లూజ్ అంటే చారులాగా చేసుకుంటే బాగుంటుంది. ఓకే, చూసారు కదా, ఇదైతే చూడండి కందులు కందులే ఉంది, పప్పు పప్పు కనిపిస్తుంది కదా. ఇంకా ఇది ఏం చేశాను, మిక్సీలో పట్టుకొని కూడా మనము ఏమంటారు మెత్త పేస్ట్ లాగా చేసుకొని పులుసు పోసుకోవచ్చు. కానీ నేనైతే గంటెతోటే రుబ్బాను. ఇది ఇది ఎంత కాదు అసలు, కందులు దేని దానికే ఉంది కందిపప్పు అని చెప్పేసి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత నేను ఆ వాటర్ మొత్తం గిన్నెలో కొంపేసి ఆ పప్పు ఉంటుంది కదా, అదైతే చేయితోటి బాగా పిసికాను అనమాట. పిసికి మెత్తగా పేస్ట్ లాగా చేశాను. మిక్సీలో వేస్తే బాగుండదు అని చెప్పేసి చేయితోటే బాగా మెదిపాను. మెదిపేసి ఇంకా బాగా చింతపులుసు పోసి కాగబెట్టాను. ఉప్పు కారం వేసి కాగబెట్టాను. మంచిగా ఉంటుందండి కందిపప్పు. వాస్తవానికి పెసరపప్పు బాగుంటుంది, ఏదేం టేస్ట్ దానికే ఉంటుంది. ఓకే, నేను ఏదో నచ్చక అట్లా ఇది వండట్లేను అనమాట. ఓకే, ఇంక ఇక్కడ చూసారా, నేనైతే దాని కొరకు తాలింపు చేస్తున్నాను. కావ కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. కొంచెం జీలకర్ర, మెంతులు ఉంటే బాగుంటుంది, కానీ ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది నేను మెంతులు యూస్ చేయక. ఓకే ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు అయితే మస్ట్ అండ్ should అనమాట. కంపల్సరీగా ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని మంచిగా తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఎల్లిపాయతోటి మనకి మంచి అరోమా వస్తుంది పప్పు తాలింపు అనేది. పప్పు కూడా చాలా బాగుంటుంది. ఓకే, చూసారు కదా అండి, ఇంకా ఇదైతే బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఎల్లిపాయ అది సారీ వీటిని ఏమంటారు, ఆనియన్స్ మరీ వేయించవలసిన అవసరం లేదండి. ఎల్లిపాయలు ఒక్కటి మంచిగా వేగితే సరిపోతుంది. ఇది వచ్చేసి ఆనియన్స్ కొంచెం లైట్గా అట్లా వేగితే సరిపోతుంది అనమాట. ఓకే, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇంకా చూడండి, ఎల్లిపాయతోటి మంచి ఫ్లేవర్, మంచి అరోమా, మంచి స్మెల్, మంచి టేస్ట్ అనేది ఎల్లిపాయతోనే వస్తుంది కదా. ఇందులో దానికి తోడు కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ ఉండాలి ఇక పప్పు తాలింపు అంటే కంపల్సరీగా. ఓకే, ఇది హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బాగుంటుందండి పప్పు తాలింపు. అంతే ఇక సురసురా అనాలి మనం ఏది వేసినా సరే. సరే, ఇక్కడ చూడండి ఎంత వేడి ఉండాలి అండి, ఎంత వేడి ఉంటేనే బాగుంటుంది. మంట లేకుండా ఏదో ఉంటే సప్ప సప్ప పడ్డట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. అంత తాలింపు కూడా మంచి ఫ్లేవర్ అయితే రాదు. ఓకే, హై ఫ్లేమ్లో వేసుకుంటే బాగుంటుంది పప్పు తాలింపు అయితే. ఓకే, నా తాలింపు అయితే అయిపోయింది. ఇది వచ్చేసి నేను ఇంకా ఇందులో పోసేసాను అనమాట. చూడండి, చారులాగా ఉంటేనే బాగుంటుందని నేను మరీ పల్సా చేశాను, చారులానే చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో చిప్స్ కానీ పాపడ్స్ కానీ మంచిగా వేయించుకొని చేసుకుంటే బాగుంటుంది. నా పొయ్యి చూడండి ఎంత మెస్సీ అంటే రోజు రోజు చూస్తున్నాను, అయినా సరే అంత కొంచెం గ్యాస్ పొయ్యి ఖరాబ్ అయిందిలేండి. అదైతే దాన్ని వాపస్ ఇచ్చి ఇంకో వేరేది తీసుకొచ్చుకోవాలనుకుంటున్నాను. రెగ్యులర్గా యూస్ చేసేది ఉంటుంది కదా వైట్ రేకుది, అది తెచ్చుకుంటా సింపుల్గా. నాకు ఇది బోర్ కొట్టేసిందండి, ఎయిట్ ఇయర్స్ అయింది ఇది మేము యూస్ చేయబట్టి. ఓకే చూడండి, ఇక్కడైతే అంత అందుకే అందుకే అంత పట్టించుకోవట్లేదు అనమాట పొయ్యిని. నేను దాన్ని ఏదో ఇక అట్లా యూస్ చేస్తున్నాను, ఎప్పుడో మార్చినప్పుడు మార్చొచ్చులే అని చెప్పేసి. ఇది వచ్చేసి రైస్ అయిపోయింది. ఇది నల్ల రైస్ ఉంటుంది కదా అండి, నల్ల బియ్యం అది అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, నాదైతే చారు అయిపోయింది, రైస్ వండాను.
అది
ఆల్మోస్ట్ వంట కంప్లీట్ అయిపోయినట్లే. టైం వచ్చేసి మధ్యాహ్నం మూడు అవుతుంది అన్నమాట. నేను మార్నింగ్ టైంలో ఉప్మా చేశాను కాబట్టి అది తినేసాము అందరం కూడా. ఇంకా వంట చేసేసరికి నాకు ఈ టైం అయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మా పిల్లలు అయితే చాలా హ్యాపీగా నిద్రపోయారు ఇద్దరు కూడా. నేను వీళ్ళు పడుకున్న తర్వాత వంట చేస్తూ అంత షూట్ చేశాను అనమాట. వీళ్ళు మెలకువతో ఉన్నా నాకు నో ఇష్యూ, నో ప్రాబ్లం. ఎందుకంటే అల్లరి చేసేవాళ్ళు కాదండి, చాలా సైలెంట్గా ఉంటారనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి నాకు. అంత ఇబ్బంది పెట్టే పిల్లలు అయితే కారు మా పిల్లలు. చాలా మంచిగా ఆడుకుంటారు, నిద్రపోతూ ఉంటారు. నా పని నేను చేసుకుంటాను.
ఓకే అండి, నాకైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు వీళ్ళతో, నాకైతే చాలా హ్యాపీగా గడిచిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే నేనైతే భోజనం చేయడానికి ఇక్కడ రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. టైం వచ్చేసి ఇంకా త్రీ థర్టీ అట్లా అవుతుంది మధ్యాహ్నం. మార్నింగ్ ఉప్మా తిన్నాం కాబట్టి తినడానికి ఇంత లేట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడైతే నేను భోజనం చేసిన తర్వాత కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు అయితే చేసుకొని నేను వీడియోస్ అయితే ఇంకా చేసుకోవాలి అన్నమాట. ఓకే, Pappucharu, నెక్స్ట్ మ్యాంగో చట్నీ అండి, వేడన్నం చాలా బాగుంటుంది.
చూసారు కదా.
ఈ మూడింటి కాంబినేషన్ అయితే పప్పులో మామిడికాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి.
మనం పప్పు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వేసుకొని తింటే మనకు పప్పు తిన్న ఫీలింగ్ అనేది ఉండదు, కడుపు ఉబ్బడం ఇలాంటిది అయితే ఉండదు. నేనైతే ముద్దపప్పు తీసుకున్నాను కొంచెము, ఇంకా మామిడికాయ పచ్చడి ఉందని చెప్పేసి ముద్దపప్పు తీసుకున్నాను. చారు వేసుకొని కూడా తిన్నా బాగుంటుంది, కానీ చారు చారు చేశాను కాబట్టి కొంచెం నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఓకే, చూసారు కదా, ఇట్లా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఇష్టపడే వాళ్ళు చాలా బాగుంటారు. ఇంట్లో నెయ్యి వేసుకొని తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. సరే, నేనైతే ఇట్లా సింపుల్గా ఇంకా బాగుంటుంది అని చెప్పేసి ఇట్లయితే వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం చారు వేసుకొని తినేస్తాను. ఓకే, చూసారు కదా, ఇది నా మధ్యాహ్నం లంచ్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో టీ పెట్టేస్తున్నాను. డికాషన్ ప్రిపేర్ చేసుకొని టీ అయితే పెట్టేస్తాను అనమాట.
చేసి తిన్న తర్వాత.
ఒక రెండున్నర గంటల తర్వాత నేనైతే టీ చేస్తున్నాను అనమాట. నాను పడుకొని లేచిన తర్వాత అన్నం తినిపించాను. కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా టీ లోపలేసి తినిపించవచ్చు అని చెప్పేసి ఇక్కడైతే నేను మరింత టీ పెడుతున్నాను ఇద్దరికి, నాకు నానుకి. నాకు కూడా టీ లోపల వేసుకొని తినడం అంటే మహా పిచ్చి అండి. నాను కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటాడు, ఇంకా ఇద్దరికి యూజ్ ఉంటుంది అని చెప్పేసి నేను మరింత టీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఓకే, ఇంకా టీ పౌడరు, చక్కెర, వాటర్ వేసుకొని మంచిగా డికాషన్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులో పాలైతే పోసేస్తాను. ఈ డికాషన్ మరుగుతున్న టైంలో మంచి స్మెల్ వస్తుందండి, మంచి అరోమేటిక్గా ఉంటుంది అనమాట, మంచి స్మెల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ టీ అనేది హెల్త్కి మంచిది కాదు మంచిది కాదని యూట్యూబ్లో చెప్తా ఉంటారు మనం ఓపెన్ చేసినప్పుడు. ఓకే, మరి రెగ్యులర్గా తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా, ఏదో ఒకటి ఉంటేనే కదా అని చెప్తూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇంతకుముందులాగా నేనైతే రెగ్యులర్గా టీ అయితే పెట్టట్లేను. ఎప్పుడో ఒకసారి మంచిగా తాగాలనిపించినప్పుడు, లేదంటే హెడేక్గా ఉంది అనుకున్నప్పుడు వేడివేడిగా టీ పెట్టేసుకొని స్ట్రాంగ్ ఒక కప్పు తాగేస్తాను. వెంటనే తగ్గిపోయిద్దండి తలనొప్పి. అంత ఫాస్ట్గా పనిచేస్తుంది అన్నట్టు. ట్యాబ్లెట్ కన్నా పవర్ఫుల్ అండి టీ అయితే. నిజంగా రెగ్యులర్గా తాగే వాళ్ళకైతే ఇంకా ఇది ఒక్కరోజు తాగకపోతే ఉండలేరు అనమాట, అంత ఇదిగా ఉంటుంది ఈ టీ. సరే, అంత కాదు కానీ ఇక ఎప్పుడో ఒకసారి అట్లా తాగేస్తానన్నమాట టీ అయితే. ఇక్కడ చూడండి, ఇక్కడ నానుకు ఇష్టం నాకు ఇష్టం అని చెప్పాను కదా, ఇద్దరికి ఈక్వల్గా అప్పలేసి టీ అయితే పోసేస్తున్నాను. నేనైతే ఇంకో కొంచెం ఎక్కువ వేసుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఫైవ్ థర్టీ ఆ టైంలో ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేసాం. నాను హ్యాపీగా తినేసిందండి. ఇంకా రోజు అప్పలైపోయేంత వరకు అదే పని చేస్తాను. ఓకే, ఇక్కడేమో లివర్ ఫ్రై అయిపోయింది. Okay friends, bye.